Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను మంగళవారము పద్దెనిమిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కలికిరి మార్కెట్కి నిన్నటి మీద స్టాక్ తక్కువ వచ్చిందా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ముందు కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు గుర్రంకొండ ఎలా వెళ్ళాయి ధరలు నిన్న సాయంత్రం, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ నిన్నటి మీద కొద్దిగా డౌన్ అయ్యింది, కా అయినా కానీ మార్కెట్ ఎక్కడ స్లో అనేది లేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే జరిగింది. మన్ బాగానే ధరలు పోయినాయి, కొంచెం తగ్గింది అంతేగాని ధర మార్కెట్ చూసుకుంటే ఫాస్ట్గానే జరిగింది. క్వాలిటీలు కూడా బాగానే వచ్చినాయి, కొద్దిగా స్టాక్ పెరిగిందన్నమాట. దానివల్ల కొంచెం ధరలు అనేది డౌన్ అయినాయి. మార్కెట్ అనేది ఫాస్ట్గానే జరిగింది. తొమ్మిది వందల ఇరవై రూపాయలు టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్. సేమ్ మొలకల చెరువు మార్కెట్ కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఐదు గంటల వరకు నాలుగు ఎనిమిది వందల టాప్ ధర, ఆరు గంటలకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. మొలకల చెరువు మార్కెట్లో ఇరవై రెండు కిలోల బాక్సులు, గుర్రంకొండ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. ఇంకా చూసారు కదా అవి రెండు మార్కెట్ అప్డేట్. ఇప్పుడు కలికిరి మార్కెట్కి వస్తే ఈరోజు స్టాక్ కొద్దిగా పెరిగింది నిన్నట్లాగే, కాకపోతే ధరలు ఇంకెలా ఉంటాయి చూడాలి. నిన్నైతే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈరోజు ఎలా ఉంటాయి చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది ఆరింటికి స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే స్టాక్ కూడా తెల్లారితో కూడా ఒక్కొక్కసారి వస్తుంది. ఇంకా అలా ఏమైనా వచ్చిందంటే ఇంకా కొంచెం పెరుగుతుంది, లేదా ఇదే స్టాక్ అయితే ఇప్పుడైతే కనుక ఐదు శాతం పెరిగింది. మన వీడియో నచ్చితే లైక్.